భక్తులందరికీ విజ్ఞప్తి, శ్రీ శ్రీ మానసాదేవి అమ్మవారి ఆలయం ధర్మకర్త నిర్మించాను నేను. తల్లి మాకు ఎన్నో మహిమలు చూపించింది. నా భర్త ఉట్టి మిషన్ కుట్టుకునేవారు. నా భర్త ఆయన, నాకు ఇద్దరు ఆడపిల్లలు. అటువంటి వాళ్ళము ఆ తల్లి పాదాల చెంత చేరిన ఒక్క కారణానికి ఈ రోజున ఏ లోటు లేకుండా తల్లి మమ్మల్ని కాపాడింది. ఆ తల్లినే నమ్ముకున్నాము. నా ఇద్దరు బిడ్డలు కూడా మంచి పొజిషన్లో ఉన్నారు. ఆయుర ఆరోగ్యాలతో మంచి చల్లగా చూసిన తల్లి, చల్లగా ఉండాము. మా కుటుంబం బాగుంది. నా బంధువులందరూ కూడా ఈ తల్లినే నమ్ముకున్నారు. వాళ్ళందరూ కూడా బాగున్నారు. ఈ దేవాలయానికి వచ్చే భక్తులు చాలా బాగున్నారు. ఎవ్వరు ఎప్పుడు ఏదనుకుంటే అది అప్పటికప్పుడు నెరవేర్చే తల్లి. ఆ తల్లి అంత సత్యమైన తల్లి. నేను ఈ దేవాలయం నిర్మించ తగిన వసతి కలిగిన దాన్ని కాదు. ఓ చిన్నగా కట్టుకుందామని వచ్చి ఇక్కడికి అడుగు పెట్టాను. ఇంత పెద్ద దేవాలయాన్ని అమ్మ నిర్మించుకుంది. నాదేం లేదు, అంతా భక్తులే చేశారు. ఆ చల్లని తల్లి ముక్కోటి దేవతలకు అధినాయకురాలు. ఆ తల్లి దీవెన ఉంటే మనకు అన్నీ ఉన్నట్టే.